రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నలభైవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా, నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు, నీ కృపా సత్యములు ఎప్పుడునూ నన్ను కాపాడునుగాక. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే భక్తుడు దేవుని యొక్క ప్రేమను గూర్చి, ఆయనకు మన పట్ల ఉన్నటువంటి వాత్సల్యతను గూర్చి ఇంత లోతుగా అధ్యయనం చేయటం అనేది మనము గమనించవచ్చు. సాధారణంగా మనుష్య స్వభావంతో మనము ఏమి ఆలోచిస్తామంటే, మనకి ఏదైనా ఒక కష్టము, ఒక శ్రమ, ఒక బాధ, ఒక చింత కలిగినప్పుడు దానిలో నుంచి మనము వెంటనే బయటకు రాలేనప్పుడు మనకు అందరూ దూరం అయిపోయారు, చివరికి దేవుడు కూడా నన్ను వదిలేశాడు అనేటువంటి భావన మనలో కలుగుతుంది. అలాంటి భావనను కలిగించేవాడే అపవాది. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే నిరాశలో, నిస్పృహలో కూరుకొని పోతాము. ఇక ఎవ్వరూ కూడా నాకు సహాయము చేయరు, ఇక నేను దీనిలోంచి బయటికి రాను, ఇక ఇది ఎల్లప్పుడూ నా జీవితంలో ఇలాగే ఉండిపోతుంది అనేటువంటి భావనతో వారు దానిలో నుంచి బయటకు రావటానికి ప్రయత్నము చేయరు. అయితే దేవుడు చెప్తున్నాడు కదా, ఆయన యొక్క వాత్సల్యము అనుదినము మన ఎడల నూతనముగా పుట్టుచుందంట. అంటే మనము చేసిన తప్పులను బట్టి, మనం చేసిన పాపాలను బట్టి దేవుడు మనలను ప్రేమించటం లేదు అని మనము అనుకుంటూ ఉంటాము. అలాగ చేసేవాడే అపవాది. నీవు ఇన్ని తప్పులు చేశావు కదా, ఇన్ని పాపాలు చేశావు కదా, తిరిగి ఏ ముఖం పెట్టుకొని దేవుణ్ణి ప్రార్థన చేయటానికి వెళ్తున్నావు అని నిన్ను ఆ స్థితిలో నుంచి బయటకు రానియకుండా దేవుని చెంతకు చేరి ప్రార్థనకు అవకాశం లేకుండా చేయటమే అపవాది యొక్క ముఖ్యమైనటువంటి ప్రణాళిక. అయితే వాటన్నిటినీ కూడా మనము ఛేదించాలి అంటే దేవునిని గూర్చి లోతుగా మనకు తెలిసి ఉండాలి. దేవుని ప్రేమ, ఆయన వాత్సల్యత ఎంత గొప్పవో వాక్యం ద్వారా మనందరము తెలుసుకున్నప్పుడు ఎలాంటి పరిస్థితి అయినా మనల్ని ఎవరూ ఆదరించలేరు, విడిపించలేరు. కానీ మనలను సృష్టించిన వాడు మాత్రమే ఆదరించి విడిపించి రక్షించగలడు అనేటువంటి సత్యాన్ని బలముగా మన హృదయంలో నాటించుకున్నప్పుడు మాత్రమే మన పరిస్థితులు ఎంత తీవ్రంగా ఉన్నా సరే మనము దేవుని యొద్దకే వెళ్తాము. ఆయన యొద్దయే పరిష్కారము మనకు అన్ని సమస్యలకు దొరుకుతుంది. మనము ఖచ్చితంగా నమ్మి ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనకు సహాయము చేసి మనలను విడిపించేటాడు. అప్పుడు మనము మరి ఒకసారి దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన బాహుబలాన్ని గుర్తుపట్టగలము. దాని ద్వారా ఆయనలో ఇంకా మనము ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఎల్లప్పుడూ కూడా అపవాది చేసేటువంటి పని ఏమిటంటే దేవునిలో మనము ఎదగకుండా ఉండటమే. మనలో అనేక రకాల భయాలను కల్పిస్తూ దేవుడు మనలను వదిలివేశాడని, ఇక మనలను ఎన్నడూ ప్రేమించడని, ఆయన మనము చేసిన కార్యములను బట్టి మనలను ద్వేషిస్తున్నాడని అనేక రకమైనటువంటి అబద్ధాలు, మోసాలు అపవాది చేస్తాడు. ప్రియులారా, దయచేసి అలాంటి ఉచ్చులలో మనం ఎవ్వరము కూడా చిక్కుకోవద్దు. దేవుని యొక్క వాక్యము స్పష్టంగా మనకు లేఖనం ద్వారా తెలియజేస్తుంది. అలాగే అనేక మంది భక్తుల జీవితాలను మనం పరిశీలించినప్పుడు వారు కూడా తప్పులు చేసినా సరే తిరిగి దేవుని యొద్దకు వచ్చి పశ్చాత్తాపం నొంది మారు మనసు పొందినప్పుడు దేవుడు అంతకు ముందు కంటే ఘనమైన జీవితాన్ని వారికి అనుగ్రహించి వారిని గొప్పగా వాడుకోవటం కూడా మనం చూస్తూ ఉన్నాము. అదే రీతిగా ఈ భక్తుడు కూడా దేవుణ్ణి లోతుగా తెలుసుకొని ఉన్నాడు కాబట్టి నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు అని గ్రహించాడు. మన పట్ల కూడా దేవుని ప్రణాళిక అదే. దేవుడు ఎన్నడూ మనలను దూరము చేయడండి. ఆయన తన వాత్సల్యతను అనగా తన మిక్కుటమైనటువంటి ప్రేమను ప్రతిరోజు నూతనంగా క్రొత్త క్రొత్తగా ఆయన తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడంట. మరి ఎక్కడైతే మనము దేవుని యొక్క సన్నిధానంను వెతుకుతామో ఆయన యొక్క అత్యధికమైన వాత్సల్యమును మనము పొందుకున్నట్లే. మనము దేవుణ్ణి ప్రేమించినప్పుడు మాత్రమే ఆ విషయం మనకు అర్థమవుతుంది. ఒకానొక సందర్భంలో యేసయ్య అంటాడు కదా, పేతురు, ఇక్కడ ఎవరు ఎక్కువగా నాకు సేవ చేశారు అంటే ఈ స్త్రీయే అని చెప్పినప్పుడు ఆమె నన్ను విస్తారంగా ప్రేమించింది కాబట్టి ఆమె విస్తారమైన పాపములు తుడిచివేయబడ్డాయి. అంటే నీవు దేవుణ్ణి ఎంత ఎక్కువగా ప్రేమిస్తే ఆయన వాత్సల్యతను అంత ఎక్కువగా నీవు పొందుకుంటావు అని యేసయ్యే స్వయంగా చెప్పటం మనం చూస్తాము. అయితే ఇక్కడ చెప్తున్నాడు కదా, నీ కృపా సత్యములు ఎప్పుడునూ నన్ను కాపాడునుగాక. మనలను కాపాడేవారు మనము డబ్బులు ఇచ్చి పెట్టుకున్నటువంటి రక్షణకర్తలు కాదు. ఈ రోజుల్లో అనేకులు డబ్బులిచ్చి తమకు సెక్యూరిటీగా అనేకులను పెట్టుకుంటూ ఉన్నారు. అయితే కాపాడటం అనేది ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. ఆయన యొక్క కృప, ఆయన యొక్క సత్యమే మనలను ఎల్లప్పుడూ కాపాడతాయంట. అంటే ప్రతి క్షణము మనల్ని కంటికి రెప్పలాగా కాపాడుచున్నటువంటి వాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని తన వాక్య లేఖనము ద్వారా మనందరికీ వాగ్దానం చేసిన సర్వశక్తిమంతుడైన దేవుడు మనందరికీ ఉన్నాడు. ఆయన ఎవరి ఎడల పక్షపాతము చూపించేటువంటి దేవుడు కాదు. అందరి ఎడల ఆయన యొక్క కృప శాశ్వతముగా ఉంటుంది. అలాగే ఆయన కృప, ఆయన సత్యము ఎల్లప్పుడూ కూడా మనలను కాపాడుతూనే ఉంటాయి. కాబట్టి ప్రియులారా, ఏమాత్రము దిగులు చెందవద్దు, ఏమాత్రము భయపడవద్దు. అన్ని విషయాలలో మనలను ప్రేమిస్తూ, మనలను కాపాడుతూ, ఎల్లప్పుడూ కూడా తన వాత్సల్యతను మనకు కనపరుస్తూ ఉండేటువంటి దేవునినే మనము ఆరాధిద్దాము. ఆయన సమీపమునకే వద్దాము. ఆయన సన్నిధానములోనే మనము కాలాన్ని గడుపుదాము. దాని ద్వారా మనము కూడా నూతనమైన బలాన్ని, శక్తిని పొందుకుంటాము. అపవాది తంత్రములన్నిటినీ ఎదిరించి విజయము సాధించగలము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడవు, స్తుతులకు పాత్రుడవైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు స్తోత్రములు చెల్లించుకొంచున్నాము. మరి ఒక నూతన దినమును నీ కృపలో మాకు అనుగ్రహించినందులకే వందనములయ్యా. ఇదిగో మరి నీవు నీ వాత్సల్యమును ఏమాత్రము కూడా దూరము చేయను అని సెలవిచ్చి ఉన్నావు. అదే విధముగా నీ యొక్క కృప, నీ సత్యము ఎల్లప్పుడూ కూడా మమ్మల్ని కాపాడును అని నీవిచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకే స్తోత్రములయ్యా. మరి ఇక్కడే అపవాది మాలో అనేకులను మోసపరచుచూ ఉన్నాడు. మేము ఏదైనా ఈ మానవ శరీరంతో ఉన్నప్పుడు చేసినటువంటి తప్పులు, పొరపాట్లు, దోషాలు, పాపములను మాకు పదే పదే జ్ఞాపకము చేస్తూ, ఇదిగో నీవు ఈ కార్యము చేశావు కాబట్టి ఇక దేవుడి దగ్గరకు వెళ్ళటానికి అనర్హుడవు, ఆయనకు ప్రార్థన చేయటానికి నీకు అర్హత లేదు, ఆయన నీ ప్రార్థనను అంగీకరించటలేదు, ఆయన నీవు చేసిన కార్యములను బట్టి నిన్ను తృణీకరించాడు, నిన్ను ద్వేషించాడు అనేటువంటి చెడ్డ మనస్సాక్షిని మాలో అభివృద్ధి చెందించుచున్న ప్రతి ఒక్క సాతాను అపవాది క్రియలన్నిటినీ కూడా ఈ దినమున ఈ వాక్యం ద్వారా మేమందరము మా మీద నుంచి, మా హృదయములలో నుంచి సంపూర్ణంగా కొట్టివేసుకొనుచున్నాము. ఇదిగో తండ్రి, నీ నీతి, నీ సత్యము ఎల్లప్పుడూ నిలుస్తాయి. నీ కృప శాశ్వత కాలము ఉంటుంది. నీ యొక్క దయ మమ్మల్ని ఎల్లప్పుడూ నడిపిస్తూ ఉంటుంది. నీ వాత్సల్యము ప్రతిరోజు నూతనంగా మా ఎడల కలుగుతూనే ఉంటుంది. కాబట్టి నీ వంటి గొప్ప దేవుడను కలిగి ఉన్నటువంటి మేమందరము కూడా ధన్యులమే. ప్రభువా, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డపైన నీ వాత్సల్యమును నూతనముగా నీవు కురిపించండి. అదేవిధముగా నీ కృప, నీ సత్యము ఎల్లప్పుడూ మమ్మల్ని అందరినీ కాపాడును అనేటువంటి ధైర్యము అనే ఆ నిరీక్షణ మాలో ఎల్లప్పుడూ కలిగి ఉండటానికి ప్రతి ఆపత్కాలంలోనూ విపత్కరమైన పరిస్థితుల్లోనూ వాక్యమును మేము జ్ఞాపకము చేసుకొని నీవిచ్చినటువంటి ధైర్యవచనాలు, ధన్యవచనాలైన ఈ లేఖనములను మనస్సులోనికి తెచ్చుకొని వాటిని బట్టి మమ్మల్ని మేము ధైర్యపరచుకొని నీ మీద ఆధారపడి ఎలాంటి పరిస్థితుల్లోనైనా నీ యొద్దకే వచ్చి మేము విడుదల పొంది అపవాది మీద జయము సాధించటానికి ఈ దినమున నీ యొక్క గొప్ప ఆత్మను మా అందరి మీద కృమ్మరింపజేయండి. నీ నీతిలోనూ, నీ సత్యములోనూ, నీ పరిశుద్ధతలోనూ ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఎదుగునట్లు సహాయం చేయండి. ప్రతి విధమైన పాప జీవితానికి మేమందరము దూరముగా ఉండగలుగునట్లు మాకు శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి హృదయాలను, మంచి మనస్సాక్షిని అనుగ్రహించండి. నీలో ఉన్నటువంటి మేలైనటువంటి గుణాలను మేమందరము గ్రహించున్నట్లు, నీ ప్రేమ యొక్క లోతును మేము తెలుసుకునేటట్లు, అనుదినము నీతో సహవాసంలో మేము నడిపింపబడినట్లు నీ యొక్క కృపను మా ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించండి. అన్ని విషయాలలో మమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి నీ నామానికే ఘనత తెచ్చుకోండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ అన్ని విషయాలలో, అన్ని రంగాలలో సమృద్ధిగా ఆశీర్వదింపబడేటట్లు నీ కృప, నీ యొక్క సత్యము, నీ యొక్క వాత్సల్యము మా అందరి మీద ఎడతెగక కుమ్మరింపజేసి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి నీ నామానికే మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకోవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడు నీ ప్రియ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి విశ్వాసమును బట్టి పొందుచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.